హాయ్ అండి, ఇదండి ఈరోజు మటన్ కర్రీ చేస్తున్నాను.
ఉమ్, ఉమ్,
అది చేయటం చూపిస్తాను.
ఉమ్,
అదే చేస్తాను మామూలుగా.
ఉమ్. ఈరోజు ఆదివారం అండి, మేము మటన్ కర్రీ చేసుకుంటున్నాం.
టమాటా రసం కూడా పెడతానండి.
ఉమ్,
అదే టమాటా రసం, మటన్ కర్రీ.
ఉమ్. మసాలా ప్రిపేర్ చేస్తున్నా.
ధనియాలు, గసగసాలు, అల్లం వెల్లుల్లిపాయ, చెక్క, లవంగ, యాలక్కాయలు,
ఉమ్, ఉమ్, ఉమ్. అన్నీ వేసావా?
ఇవి లవంగాయలు,
ఉమ్,
ఇవి చెక్క,
ఉమ్.
అవి లేవు యాలక్కాయలు.
సరే.
ఈ మసాలా వేసేలోపు ఈ టమాటా చారుకి చింతపండు అది నానిద్దని నీళ్లు పోసి పెడుతున్నాను.
ఉమ్, ఉమ్,
నాలుగు టమాటాలు తీసుకున్నాను, కొంచెం చింతపండు తీసుకున్నాను, ఒక్క రవ్వ ఎక్కువ కాదు, ఇంత మరీ పుల్లగా ఉండకూడదని.
ఉమ్. ఒక్క రవ్వ. ఉమ్, ఉమ్.
ఇగో నాలుగు టమాటాలు. ఇవి నేను మామూలుగా తర్వాత పెట్టాలి, నానతా ఉంటుంది, పోసి పెడతా.
అలాగే. ఇది ముందు కట్ చేద్దాం.
చింతపండు నానాలి కదా, నానే నానే వరకు చింతపండు నానితే బాగా రసం దిగిద్ది.
ఉమ్, ఉమ్. అలాగే టమాటాలు కూడా నానాలా?
అంటే మెత్తగా అయితే మామూలుగా ఇలా పిసికి కలిపేటప్పుడు నలిగిపోతాయి తొందరగా.
ఉమ్, బాగుంటుంది. ఉమ్, ఉమ్,
ఈలోపు మసాలా రెడీ చేసుకుని ఉల్లిపాయలు అవి కట్ చేసుకుంటాను కూరకి.
ఉమ్. అలాగే.
నేను చింతపండు టమాటాలు వేసుకున్నా కదండి ఈ గిన్నెలో, ఇవి మనకి కొంచెం ఉడకబెట్టాలి.
ఉమ్,
గోరెచ్చగా ఉడికితే అప్పుడు మనం రసం పిండేటప్పుడు చక్కగా మగ్గి వచ్చిద్ది రసం.
ఉమ్, ఉమ్. లైట్గా ఉడకబెట్టాలి.
లైట్గా ఉడకబెట్టాలి.
ఉమ్. రెండు ఉల్లిపాయలు కోసుకున్నా.
నానబెడితే టైం పట్టిద్దిలేని ఉడకబెట్టిన, చారు బాగుంటుంది.
ఉమ్,
కూర కోసం ఉల్లిపాయలు కోసుకుంటున్నాను.
ఉమ్. మటన్ కర్రీ కోసం నూనె పోస్తున్నా.
నూనె పోస్తున్నాను.
ఉమ్. చేస్తున్నా ఉల్లిపాయ.
నూనె కాగింది, ఉల్లిపాయలు వేసేసుకుంటున్నాను.
ఉమ్,
కొంచెం కరివేపాకు,
ఉమ్,
చారులో కూడా కరివేపాకు వేయాలి, ఉడుకుతా అది మరుగుతుంది, బాగుంటుంది స్మెల్.
ఉమ్, ఉమ్. ముందుగానే వేసుకోవచ్చా?
ముందుగా వేసుకోవాలి.
మటన్ క్లీన్ చేస్తున్నావా?
ముక్కలు కట్ చేసుకుంటాను.
ఉమ్. పెద్ద ముక్కలన్నీ కట్ చేస్తున్నావా?
పెద్ద ముక్కలు ఇలా జాయింట్ లాగా కట్ సరిగ్గా కట్ చేయాలి.
ఉమ్. ఉమ్. ఎలా ఉంది మటను?
బాగానే ఉంది. చేస్తున్నాను.
ఉమ్.
వేసేసుకుంటాను.
ఉమ్. మసాలా మగ్గిందా?
మసాలా మగ్గిపోయింది.
ఉమ్. ఉప్పు వేస్తున్నావా?
పసుపు పసుపు ఉప్పు అన్నీ వేస్తా.
పసుపు, ఉప్పు.
ఉప్పు వేసేసి కొంచెం మగ్గిన తర్వాత కారం వేస్తా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక కళ్ళుప్పు
ఉమ్. కారం వేస్తావా? పోస్తున్నావా?
చారు పెడుతున్నాను కాబట్టి కొంచెం దగ్గరికి అయితే సరిపోతుంది.
ఉమ్. ఉమ్. కొంచెం గ్రేవీగా చేసుకుంటే సరిపోతుంది.
ఇదిగోండి టమాటా రసానికి ధనియాలు ధనియాలు ఒక రెండు స్పూన్లు తీసుకున్నాను.
ఉమ్. ఏది ఓ, ధనియాలు ఎన్ని? ఉమ్.
కందిపప్పు రెండు స్పూన్లు తీసుకున్నాను.
ఉమ్.
ఒక స్పూన్ జీలకర్ర తీసుకున్నాను.
ఉమ్.
ఎల్లుల్లిపాయలు సగం భాగం ఎల్లుల్లిపాయ, ఒక పది దాకా మిరియాలు.
అదే ఐదు ఆరు పాయలు. ఉమ్. ఉమ్.
ఈ మొత్తం వేసేసి మిక్సీ పడతాను. చారుల పొడి, ఈ ఈ పొడి వల్ల చారు పొడి ఈ పొడి వల్ల చాలా టేస్ట్గా ఉంటుందండి.
చారు పొడి. ఉమ్. కమ్మగా ఉంటుంది.
మంచి వాసన వస్తుంది.
ఉమ్.
చారు చక్క మరిగేటప్పుడు చాలా బాగుంటుంది.
మరిగేటప్పుడు బాగుంటుంది, తినేటప్పుడు కూడా కమ్మగా ఉంటుంది, తినాలనిపిస్తుంది.
ఎండుమిరపకాయల్లో దుమ్ము ఉంటుందండి, అందుకనే ఎండుమిరపకాయలు కడుక్కోవాలి చారులోకి.
ఉమ్. ఉమ్.
నేను కారం వేయనండి, ఎండుమిరపకాయలు మాత్రమే వేస్తాను.
కారం ఏ వాడం.
కారం ఏమి వేయను అనమాట.
ఉమ్.
ఉండు చింతపండు చారు అది తీసుకొస్తాను.
పసుపు వేస్తున్నావా?
ఇదిగోండి పసుపు చా ఇదే టమాటా చారుకి లైట్గా ఉడకబెట్టుకోవాలి, రసం బాగా వస్తుంది.
ఉమ్. అదే ఇందాక టమాటాలు కొంచెం లైట్ ఉడకబెట్టుకుందాం కొంచెం. ఉమ్.
ఇదిగోండి నేను కారం వేయను, ఎండుమిరపకాయలు వేసేసి
ఉమ్.
దాన్ని ఇప్పుడు మొత్తం కలిపేస్తాను.
ఉమ్.
ఆ ఘాటే సరిపోతుంది.
ఉమ్.
ఇప్పుడు ఇలాగా మొత్తం మెత్తగా చేసేసుకుంటే ఆ ఎండుమిరపకాయలు కారం కూడా సరిపోతుంది, ఎండుమిరపకాయలు ఉండే కారం.
ఉమ్. మొత్తం టమాటాలు పిసికేయాలి మొత్తం. ఉమ్. అందులో మసాలా కూడా ఉందిగా, రసం మసాలా.
ఇప్పుడు మనం ఉడకబెట్టుకుంటే ఏమైందంటే తొందరగా రసం దిగిద్ది.
ఉమ్. ఇలా పిసుక్కొని పెట్టుకుంటే మొత్తం మిక్సీ చేసేసేయాలి.
కానీ కానీ చాలా బాగుంటుందండి టమాటా చారు.
ఉమ్, నాకు నచ్చింది బాగా.
బాగా చాలా మా ఇంట్లో బాగా ఇష్టంగా తింటారు.
ఉమ్. చాలు మెత్తగా అయిపోవాలా మిర్చి మిర్చి.
టమాటాలు ఇలా మెత్తగా అయిపోవాలి, చింతపండు టమాటాలు అంతే.
ఉమ్, ఉమ్. ఉమ్.
ఇక ఇప్పుడు వాటర్ పోసేస్తాను.
ఉమ్. ఉమ్.
మనకి ఎంత వాటర్ కావాలో వేస్తాను.
ఇప్పుడు మిక్సీ చేసుకోవాలన్నా మసాలా.
ఇప్పుడు మనకి ఎంత కావాలో అంత వాటర్ పోసేస్తాను.
ఉమ్. ఉమ్. సుమారుగా పోసుకుంటున్నావా? ఉమ్.
సరిపోతుంది.
ఉమ్.
ఇప్పుడు నేను కళ్ళుప్పు వేసుకుంటాను.
ఉమ్.
ఉప్పు కూడా వేసేస్తే ఏంటంటే మరిగిపోతూ ఉంటుంది చక్కగా.
ఉమ్,
మనం తాలింపు ఒకటి వేసుకుంటే సరిపోతుంది.
ఉమ్,
ఇప్పుడు ఇది పొయ్యి మీద పెట్టేస్తాను.
ఉమ్. పొయ్యి మీద పెట్టి మరగబెట్టేస్తావు.
పొయ్యి మరుగుతుంది. ఇది మరుగుతూ ఉండేలోపు ఈ మసాలా మనం రెడీ చేసుకున్నాం కదా, ఇది మిక్సీ పడతా.
మసాలా మిక్సింగ్. ఉమ్,
ఇది పొ ఒక రవ్వ పొంగు రావాలి. ఇలా అలా పొంగు వచ్చేటప్పుడు ఇది వేయాలి.
ఉమ్. అదే ఒక పొంగు వచ్చినాక వేసుకుంటే బాగుంటుంది. ఏంటి?
ఇది మెత్తగా నూరేసుకోకూడదు.
ఉమ్.
ఇంకా ఇలా ఇలా నూరుకుంటే చూసా ఎంత మంచి స్మెల్ వస్తుందో.
నలిగి నలగనట్టుగా. అబ్బా,
ఇది ఇది ఇలా నలిగితే సరిపోతుంది.
భలే కమ్మట వాసన వస్తుంది. ఉమ్,
ఇది స్మెల్ పోకుండా ఈ మూత పెట్టుకోవాలి.
ఉమ్.
మనం మరిగేటప్పుడు కదా వేసేది.
సరే, ఈలోగా మటన్ ఎంతవరకు వచ్చింది చూడు, మటన్ కర్రీ.
అవ్వాలి, దగ్గరకు అవ్వాలి,
ఉమ్. చక్కగా గ్రేవీగా ఉన్నాయి.
గ్రేవీగా అవుతుంది.
ఉమ్, ఉమ్.
ఇది మరుగుతూ ఉంది కదా, ఇప్పుడు అన్నీ వేసేసాను, ఉప్పు పసుపు అన్నీ వేసాను.
వేసావు.
ఇప్పుడు కొత్తిమీర తీసుకొస్తాను.
ఉమ్. కొత్తిమీర ఇప్పుడేనా?
కొత్తిమీర అదే కొంచెం పొంగు వచ్చినప్పుడు వేస్తా, రెడీ చేసుకున్నాను.
సరే. పాలు మారుస్తున్నావు.
పాలు ఇందాక కాగబెట్టినవి వేరే గిన్నెలో పెట్టా, అదేంటంటే కారిపోతుంది, చూసు చూసుకోలేదు.
ఉమ్. ఫ్రిడ్జ్లోనా? ఉమ్,
అందుకనే ఇప్పుడు ఇది వేరే గిన్నెలోకి మారుస్తున్నా.
ఉమ్. అలా కొత్తిమీర,
చారులోకి కొత్తిమీర
ఆ, మసాలా కూడా నూరి పెట్టుకున్నావు రెడీగా. అంటే ఒక పొంగు వచ్చినాక అప్పుడు వేస్తావు.
పొంగి రావాలి, వచ్చాక వేయాలి.
ఉమ్.
కొంచెం అలా ఉంచితే మూత తొందరగా అయింది.
సరే. ఏంటి మరుగుతుందా చారు?
ఇదిగోండి చారు మరుగుతుంది కదా, ఇప్పుడు ఈ ఈ మరిగేటప్పుడు ఈ మసాలా వేసుకోవాలండి.
ఉమ్. మరిగేటప్పుడు అలా వేయాలని చెప్పావు.
అదే చారు పొడి, చారు పొడి
ఉమ్. ఉమ్, చారు పొడి అంతేలే, చారు మసాలా.
వేసుకుంటే చాలా బాగుంటుంది, మరిగే కొందుకు టేస్ట్ వస్తుంది.
అవును, ఆ రసం అందులో దిగి చాలా బాగుంటుంది. కొత్తిమీర వేస్తున్నా చారులో.
చారు చారు మరిగేటప్పుడే కొత్తిమీర వేసుకోవాలి.
ఉమ్.
అప్పుడు చాలా అసలు చారు చాలా టేస్ట్ ఉంటుంది. ఉట్టి చారుతో తినేయచ్చు అన్నం.
ఉమ్. కొంచెం తాగుతాయండి.
ఇదిగోండి పొద్దున్న పెట్టిన టీ ఉంది, నేను కొంచెం ఆ టీ వేడి చేసుకుని తాగుతున్నాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈలోపు చారు మరుగుతుంది, కూర మగ్గుతుంది.
ఉమ్. ఉమ్.
ఈ రెండు అయ్యేలోపు నేను మర్చి అన్నం మర్చిపోయాను, అన్నం పెట్టాలి పొయ్యి మీద అన్నం.
ఆ, పెట్టు. ఎంతసేపు పెడతావు? కుక్కర్లో పెట్టేస్తావుగా.
అంటే ఈ రెండు అయ్యేలోపు అన్నం కూడా అయిపోయింది అనుకో, వేడిగా తినేస్తాం కదా అది.
వేడి వేడిగా తినచ్చు. అవునులే. ఉమ్.
సరే నేను టీ తాగేసి బియ్యం కడిగి పెట్టేస్తాను.
ఉమ్.
పొద్దునుంచి ఒకటే పనిగా నీకు తలనొప్పి టీ తాగు.
అవునండి, స్నానం చేయి పిల్లలకు స్నానం చేయించడము, ఆ బుడ్డమ్మాయికి ఎన్ని పని.
ఉమ్, ఉమ్,
నేను టిఫిన్ చేసేసరికి పదకొండున్నర అవుతుంది.
ఉమ్,
అసలు నిద్ర కూడా సరిపోవట్లేదండి, బాగా నీరసంగా ఉంటుంది.
ఉమ్,
చిన్నపిల్లతో కదా, నే లేస్తూనే ఉంటారు నైట్ పూట.
ఉమ్.
కాసేపు వాళ్ళమ్మ నేను కాసేపు ఎత్తుకుంటూ ఉంటాము.
తాతయ్య ఎత్తుకోడు.
తాతయ్య కూడా ఎత్తుకుంటాడు.
మరి అది చెప్పవే, ఒక్కదాన్ని కష్టపడుతుండే చెప్పు.
తాతయ్య కూడా తిప్పుతూ ఉంటాడు, వాళ్ళు ఎత్తుకొని తిప్పుతూ ఉంటాడు.
ఉమ్,
వాళ్ళ తాతను చూడంగానే ఎగురుతుంది ఇప్పుడే.
ఉమ్, ఉమ్.
చూడండి, ఐదో నెలలోనే ఆమెకు ఐదో నెల అప్పుడే ఎత్తుకోమని ఏడుస్తుంది.
ఎత్తుకోమని ఏడుస్తుంది.
ఇంక రేపు ఆరో నెల వచ్చిందంటే ఇంకా బాగా గుర్తుపట్టిద్ది.
ఉమ్, ఉమ్. అదిగో కేరింతలేస్తుంది బెడ్రూమ్లో.
ఇంకా
ఉమ్, బడ్డోడు. ఏంటి?
ఇప్పుడు టమాటా రసానికి తాలింపు వేసేస్తాను.
ఉమ్, ఉమ్.
డబ్బాలో నూనె పోయాలి, పెడతాం.
ఆ వెల్లుల్లిపాయలు
ఎల్లుల్లిపాయలు ఎండుమిరపకాయలు దాంట్లో వేసేసాం కదా, అవి ఏమి వేయం అసలు.
ఉమ్, ఇక్కడే. ఉమ్,
ఇప్పుడు ఉట్టి తాలింపు గింజలు, కరివేపాకు, ఉల్లిపాయ
ఉమ్. చాలు.
చాలు. ఇగో తాలింపు తాలింపులు వేస్తున్నాను.
ఉమ్.
ఇది నిలబడదు,
అదే అలాంటిది ఎందుకు కొనుక్కున్నా అర్థం కాదు.
ఉల్లిపాయ ముక్కలు వేస్తే నిలబడదు. ఉల్లిపాయ ముక్కలు వేసాను.
ఉమ్,
ఇప్పుడు కొంచెం కరివేపాకు
ఉమ్. దా కూర
అయిపోయింది, కట్టేస్తాను.
ఉమ్, ఉంటుంది. కట్టేసి తాలింపు వేసేటప్పుడు
తాలింపు వేసేటప్పుడు కట్టేసి నాకు భయమే, ఎందుకంటే అలా వచ్చింది అని భయం.
ఉమ్, మంట వస్తుంది పైకి బొక్కని వస్తుంది. ఉమ్, ఆ,
అలా ఆమె ఏం చేస్తుంది, కళాయిలో చారు పోస్తుంది.
ఆ,
పోసేసరికి పెద్ద మంట వచ్చేస్తుంది. మరి కళాయిలో నూనె ఉంటుంది కదా,
వచ్చేసి అవును.
అలా అస్సలు పోయకూడదు. అప్పటి నుంచి నాకు భయం.
ఉమ్,
వేసేస్తాను.
ఉమ్, ఉమ్.
ఇదిగో మంట కట్టేసాను.
మంట కూడా కట్టేసాక చారుది. ఉమ్, చారు అయిపోయింది, మటన్ కర్రీ అయిపోయింది. బియ్యం కూడా కడిగేసావా?
బియ్యం కడిగేసాను.
ఎసరు పెట్టి ఎసరే పెట్టి పొయ్యి మీద పెట్టేసి అవగానే మొదలు తిన్నాం.
ఎందుకంటే అన్నం కూడా అయిపోయింది అనుకో, వేడిగా భోజనం చేసేది.
అవును, పెట్టేసావుగా కుక్కర్.
అన్నం పెట్టేసాను కుక్కర్లో. ఈ చారు కొంచెం ఐదు నిమిషాలు మరిగితే అయిపోయింది.
అయిపోయింది చారు కూడా.
అది అదే ఐదు నిమిషాలు కొంచెం మరిగితే కట్టేస్తాను. కూర అయిపోయింది, ఇది మటన్ కర్రీ అయిపోయింది. ఇంకా ఇంతవరకే ఈరోజండి మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి.
ఓకే ఫ్రెండ్, చాలా చాలా thanks అండి.